మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇవాళ ఒక ఘోరమైనటువంటి పరిస్థితి జరిగింది. తను ఇంటున్నటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ గూడు ఏర్పాటు చేసుకొని తన భర్త చనిపోయాడు. ఒక నేను గూడు ఏర్పాటు చేసుకొని నేను నా భర్త ఇచ్చినటువంటి జాగాలోనే సంపాదించినటువంటి జాగాలోనే నేను స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇలా నేను అక్కడ కొబ్బరి బొండాలు అమ్ముకుంటున్నటువంటి క్రమంలో నేను జీవిస్తున్నాను. ఇటీవల రోడ్డు పెద్దగా చేయడం కోసం వంద ఫీట్ల రోడ్డు కోసము ఆమె నివసించేటటువంటి స్థలము ముందు భాగాన్ని ఇలా రోడ్డుకు పోవడంతో వెనుక భాగం తన పరిధిలోనే వెనుక భాగంలో ఇలా మళ్ళీ ఇల్లు కట్టుకుంటుండగా కూలగొట్టారు. ఎందుకు కూలగొడుతున్నారు? నేను ఒంటరి మహిళను కదా, నాకు భర్త చనిపోయాడు, ఎందుకు కూలగొడుతున్నాను అని అంటున్నటువంటి క్రమంలో మాకు కంప్లైంట్ ఉంది, కంప్లైంట్ ఇచ్చారు అని చెప్తున్నారు. బాబు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
షాపుద్దీన్ వాళ్ళ కోడలు.
దీంతో ఈ బేబక్క అమ్మ పూర్తి పేరు ఏం పేరు?
దుర్గా భవాని.
దుర్గా భవాని. మీ నాన్నగారు చనిపోయారా?
చనిపోయారు.
బేబక్క, బేబక్క దుర్గా భవాని అంటారు. కొబ్బరి బోండాల దుర్గా భవాని బేబక్క అంటే జవహర్ నగర్లో చాలా అందరికీ తెలిసినటువంటి పరిస్థితే. ఈ అక్కను ఏంటంటే తన గూడును కొబ్ కూలగొట్టడంతో గూడు చెదిరినటువంటి బేబక్క, కొబ్బరి బొండాల బేబక్క వెంటనే యాసిడ్ దాగి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కొంత ఎమర్జెన్సీలో ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు బాబు?
షాపుద్దీన్ వాళ్ళ కోడలు ఇచ్చిందండి. పట్టా ఉందండి.
మీకు ఇంటి జాగాకు పట్టా ఉందా?
పట్టా ఉందండి.
మీ నాన్నగారు మీకు ఆయన కష్ట కేసీఆర్ ఇచ్చిన పట్టా ఉంది.
ఇచ్చారు. కేసీఆర్ గారు ఇచ్చిన పట్టా ఉందండి. కేసీఆర్ గారు ఇచ్చిన పట్టా ఉందండి మాకు.
చూడండి, కేసీఆర్ ఇచ్చినటువంటి పట్టా ఉన్నప్పటికీ ఇవాళ నిర్దాక్షిణ ఇంటిని కూలగొట్టారు. షాపుద్దీన్ కుటుంబం కోడలే బాధ్యురాలు. ఇలా మనకు తెలుసు, గతంలో షాపుద్దీన్ అనేక భూ వివాదాలకు కారణమై కారణమైనటువంటి పరిస్థితి, అనేక పోలీస్ కేసులు ఇలా జవహర్ నగర్లో ఉన్నటువంటి పరిస్థితి. షాపుద్దీన్ ఇటీవల షాపుద్దీన్ మరణించినప్పటికీ అతని కుటుంబ సభ్యులు కూడా తనను వేధింపులకు గురి చేయడంతో నేను యాసిడ్ తాగానని చెప్పేసి, మా అమ్మ యాసిడ్ తాగిందని చెప్పేసి ఈ బాబు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. మొత్తము ఎనభై గజాల జాగా ఉంటుంది బేబక్కకు, కొబ్బరి బొండాల బేబక్కకు. ఎనభై గజాల జాగాలో నలభై గజాలు మొత్తము రోడ్డుకు పోయింది. ఎంత పోయింది భూమి బాబు రోడ్డుకి?
నలభై గజాలు భూమి భూమి ఏమో రోడ్డుకి వెళ్ళిపోయిందండి. ఇంకా ఉన్న నలభై గజాల్లో మేము కట్టుకుంటుంటే కూలగొట్టిచ్చేసాడండి మొత్తం అంతా.
అంటే పరిస్థితి ఏంటంటే ఎనభై మొత్తం వీరికి ఉన్నటువంటి దస్తావేజులో కాగితాల్లో పరిశీలించినట్టయితే ఎనభై గజాల భూమి ఉంటుంది. ఆ ఎనభై గజాల భూమికి సంబంధించినటువంటి భూమి దస్తావేజులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. నలభై గజాలు రోడ్డుకు పోయినటువంటి క్రమంలో ఇలా మిగతా నలభై గజాల్లో ఈ వీళ్ళు మళ్ళీ గూడును కట్టుకుంటున్నటువంటి క్రమంలో ఆ గూడును కూలగొట్టడం అత్యంత నిర్దాక్ష్యం అని చెప్పేసి వాపోతూ ఒక మహిళ ఆత్మహత్య ప్రయాణానికి ప్రయత్నానికి దారితీసినటువంటి పరిస్థితి. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జవహర్ నగర్ వాసులు కూడా అంటున్నారు. ఏం జరిగింది?
జేసీబీ వచ్చిందండి, వాళ్ళు తీసుకొచ్చారు. ఆ షాపుద్దీన్ వాళ్ళ కోడలు తీసుకొచ్చి ఇల్లు కూడా కొడుతుంటే కొట్ కూలగొట్టద్దు అనేసి ఎదురుగా వెళ్ళింది. ఎదురుగా వెళ్తే వాళ్ళు ఆగకుండా మీదకి వచ్చినందుకు యాసిడ్ తాగుతా అని బెదిరించింది. బెదిరిస్తే వాళ్ళు ఆగకపోవడంతో యాసిడ్ తాగేసింది. అక్కడక్కడ కింద పడిపోయినా కానీ వాళ్ళు ఆగకుండా మొత్తం అంతా కూలగొట్టేశారండి. మా జీవిత ఆధారం పోయింది మొత్తం అంతా. ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నా కానీ ఏం చేయలేకపోతున్నాం. ఇప్పుడు మా అమ్మ ఏమో ఎలా తయారైంది. ఈ మా అమ్మకైనా ఏదైనా చికిత్స చేయడానికైనా ఏమన్నా కానీ ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలి.
ఇప్పుడు మరి ఇప్పుడు మరి మీరు మీ దగ్గర ఉన్నటువంటి కాగితాలు చూపించారు కదా, కేసీఆర్ ఇచ్చినటువంటి
కేసీఆర్ కేసీఆర్ చూపించిన ఏదైతే ఇచ్చారో ఆ పట్టా ఆ పట్టా మొత్తం అంతా చూపించామండి.
కాగితాలు చూపించారా?
ఇంటికి కూడా హోర్డింగ్ కొట్టమన్నారు, పోస్టర్లు కూడా వేయించాము, ఆ కటౌట్లు కూడా చెప్పించిన తర్వాత కూడా చూసి కూడా
అంటే పాతింటి చిత్రాన్ని కూడా మీరు చూపించారు,
చూపించాము. అన్నీ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఆగకుండా మాది ప్రభుత్వం అన్నట్టు వాళ్ళు చూపించుకుంటూ వెళ్ళిపోయారండి.
అంటే చూడండి, ఇక్కడ ప్రత్యక్షంగా మనకు కనిపిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఏంటంటే, ఒకవైపు మా పాతిల్లే పాతిల్లు కూలగొట్టమని చెప్పారు, కానీ పాతిల్లు కూలగొట్టమని చెప్పినప్పటికీ నిర్దాక్షిణ్యంగా కూలగొట్టారు. పట్టా ఉంది, నా భర్త యొక్క కష్టార్జితం, మా నాన్న యొక్క కష్టార్జితమే. అది నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. ఇలా దీంతో ఒక ఏకైక కష్టార్జితం మాకు మిగిలింది అదొక కొబ్బరి బోండాలు అమ్ముకునేటటువంటి ఇల్లే. దాని అందులోనే మేము స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటున్నాం. అయినప్పటికీ నిర్దాక్షిణ్యంగా మాకు కేసీఆర్ ఇచ్చినటువంటి పట్టా యొక్క దస్తావేజులు, దాంతోపాటు మేము పాత ఇల్లు మా పాత ఇల్లు చూపెట్టినప్పటికీ మేము మా మా జాగాలను మేము ఇల్లు కట్టుకుంటున్న క్రమంలో నిర్దాక్షిణ్యంగా కూలగొట్టారని చెప్పేసి ఇవాళ ఈ బేబక్క అలియాస్ కొబ్బరి బోండాల బేబక్క ఇవాళ కొంత అక్కడికక్కడే యాసిడ్ తాగడం ద్వారా పడిపోయిందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తక్షణం ఈ కుటుంబానికి న్యాయం చేయాలి. గతంలో షాపుద్దీన్ కుటుంబం కూడా అనేక వివాదాలకు జవహర్ పోలీస్ స్టేషన్లో కారణమైనటువంటి నేపథ్యం, ఇలా వారి వల్ల చాలామంది సఫర్ అయినారని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా పేర్కొంటున్నటువంటి పరిస్థితి. బేబక్క ఇల్లు కూలగొట్టడం ద్వారా ఆమె వెంటనే యాసిడ్ తాగి ఇలా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఇలా నేను ఇక్కడ ఉన్నటువంటి ముంగట గూడు కట్టుకున్నాను, నా భర్త పేరు మీద ఎనభై గజాల భూమి ఉన్నది. ఆ ఎనభై గజాల భూమికి పోను ఇలా నేను రెండు ఇరవై నలభై గజాల యొక్క భూమి రోడ్డుకు పోతున్నటువంటి పరిస్థితి, మెయిన్ రోడ్డుకు ఆ నలభై గజాలను ఉన్నటువంటి భూమి రోడ్డుకు పోతున్నందున నేను నాకు మిగతా నలభై గజాల భూమి ఏదైతుందో ఆ నలభై గజాల భూమిలో నేను ఇంటిని కట్టుకుంటున్నటువంటి క్రమంలో నిర్దాక్షిణ్యంగా కట్టుకున్నటువంటి గూడును ఇలా కూలగొట్టారు. ఈ కూలగొట్టడం ద్వారా ఇలా మనస్తాపం చేసింది కొబ్బరికాయల బేబక్క అంటారు జవహర్ నగర్లో. వెంటనే ఆమె ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించి యాసిడ్ తాగ తాగడం ద్వారా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి, ప్రాణాపాయ స్థితిలో ఇలా బేబక్క కొబ్బరికాయల బేబక్క ఈ రకంగా ఉందని చెప్పేసి బస్తీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి మరి ఈ రకంగా మాకు దస్తావేజులు ఉన్నాయి. ఇలా కేసీఆర్ ప్రభుత్వం మాకు దస్తావేజులు ఇచ్చింది, మా ఇంటి స్థలానికి సంబంధించిన కాగితాలు ఇచ్చింది. నా భర్త కష్టార్జితంగా ఉన్నాడు, నా భర్త చనిపోయాడు, ఇప్పుడు నేను ఉన్నాను, నా భర్త కష్టార్జితం ఉన్నటువంటి ఆస్తిలోనే నేను ఉన్నాను. అయినప్పటికీ కూలగొట్టి నన్ను రోడ్డు పాలు చేశారని చెప్పేసి యాసిడ్ దాగినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి యావత్ జవహర్ నగర్ ప్రజలు కూడా కొంత ఆమె ఆమెకు సానుభూతి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు కొబ్బరికాయల బేబక్కకి ఏమవుతారు?
నేను కోడల్ని అవుతున్నాను.
ఏం జరిగిందమ్మా చెప్పు.
ఇది మా స్థలంలో మేము జాగా కట్టుకుంటున్నాము. పాత ఇల్లు ఉంది, కొంచెం రోడ్డు కట్టవంగా మా స్థలంలో మేము జాగా కట్టుకొని కట్టుకుంటుంటే షాపుద్దీన్ కోడలు వెనక జాగాలో మా జాగాలో మేము కట్టుకుంటుంటే మా కంప్లైంట్ ఇచ్చింది. మా అత్త యాసిడ్ తాగింది. ఈ కూలగొట్టడం వల్ల తనకేమన్నా అవ్వాలి, షాబుద్దీన్ కోడల్ని వాళ్ళ ఫ్యామిలీని మొత్తం నేను ఏం చేస్తాను, కంప్లైంట్ ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది, ఇవ్వడంతో కూలగొట్టారు. మే అట్లా చేయడం కరెక్ట్ కాదు. మా జాగాలో మేము కట్టుకున్నాం, మేము ఇంకోళ్ళ జాగాలోకి మేము వెళ్ళలేదు. కావాలంటే కొలిచి చూసుకున్నాక మీరు కూలగొట్టాలి. మేము అప్పు చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నాం. మేము ఎన్నో సంవత్సరాల నుంచి తోటలో మా అత్త కాపరిగా ఉంది, కాపరిగుని మా స్థలంలో మేము కట్టుకున్నాం. కట్టుకున్నా కానీ షాబుద్దీన్ కోడలు కంప్లైంట్ ఇచ్చి కూలగొట్టించింది. ఇది చేయడం ఎంత మట్టుకు మామకి ఏమైనా అవ్వాలి అప్పుడు చెప్తాం మేమందరం. ఇది మంచిది కాదు.
అంటే మొత్తం మీద ఇలా మా అత్తమ్మ పేరు మీద, మా మామ పేరు మీద ఉన్నటువంటి భూమిని మా మామ మరణించిన అనంతరము ఇవాళ మాకు ఎనభై గజాల భూమి ఉంటుంది. ఆ భూమిలో నలభై గజాలు రోడ్డుకు పోను, మిగతా నలభై గజాల భూమిలో మేము కట్టుకుంటుండగా ఇట్లా నిర్దాక్షిణ్యంగా కూలగొట్టారు ఇలా అని చెప్పి ఇలా లేనిపోని కంప్లైంట్ చేయడం ద్వారా మా బతుకులు రోడ్డు మీద పడ్డాయని ఇలా అంటున్నటువంటి పరిస్థితి. ఒకవైపు వీళ్ళకు దస్తావేజులు ఉన్నాయి, ఎనభై గజాలకు సంబంధించినటువంటి ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి
మాకు పట్టా కూడా ఉంది సార్, పట్టా కూడా ఉంది, మాకు పట్టా ఉంది, పట్టా కూడా చూపిస్తాం.
కేసీ కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ ఇచ్చిన
కేసీఆర్ పట్టా ఉంది, కావాలంటే చూడండి. మేము నోటీస్ బోర్డు కూడా పెట్టుకున్నాం.
పెట్టు చూపెట్టమ్మా చూపెట్టు చూ
కేసీఆర్ ఇచ్చిన పట్టా కూడా ఉంది. మేము అన్యాయంగా ఏం కట్టుకోలేదు.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఇచ్చినటువంటి పట్టాకు సంబంధించినటువంటి చిత్రాన్ని మనం ఇగో ఇక్కడ చూడొచ్చు స్పష్టంగా. కేసీఆర్ హాయంలో ఇలా పట్టా వీళ్ళకు పట్టా ఇచ్చినటువంటి అంశాన్ని ఇక్కడ వీళ్ళు ఫ్లెక్సీపై మరీ చూపించి ఇలా ఫ్లెక్సీపై మరీ చూపించి ఇగో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఫ్లెక్సీపై చూపించారు వీళ్ళు. Assignment patta for land under possession details of land regulation చెప్పేసి ఇక్కడ ఇక్కడ సమాచారం పొందుపరిచినటువంటి పరిస్థితి. వీళ్ళకు ఎనభై గజాల భూమి ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. ఎనభై గజాల భూమి, ఎనభై గజాలు అంటే ఎయిటీ యాడ్స్ ఉన్నది, నలభై గజాలు రోడ్డుకు పోయింది. మరి ఎట్లా ఇది కూల్స్తారు? మరి ఒక మహిళ ఇలా యాసిడ్ తాగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మరి ఈ ఈ యొక్క యాసిడ్ తాగి ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడేటువంటి విషయం పట్ల ఎవరు బాధ్యత వహించనున్నారు? ఎవరు బాధ్యత వహించనున్నారు?